మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్లింప చేయుము. 2025 మే 7వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము సామెతలు గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనము. బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఐశ్వర్య ధన ఘనతలు యెహోవాయే. ఒకరు దరిద్రత నుండి దిశ తిరిగి దశపరులు కావాలంటే దేవుని యొక్క చేతుల్లోనే ఉంటుంది. ఒకవేళ దరిద్రత రావాలంటే మనిషి చేతుల్లోనే ఉంటుందని ఈ వాక్య వాగ్దానం ద్వారా బోధపడుతుంది. ఈ రెండింటిలో ఏది పొందాలన్నా మనిషి నడవడికను బట్టే ఉంటుంది. సోమరిగా ఇంట్లో కూర్చొని ఉంటే ఐశ్వర్యం వెతుక్కుంటూ రాదు. ఐశ్వర్యం రావాలంటే దేవుని సన్నిధిలో నివాసిగా ఉండాలి, ఆయన మార్గంలో పయనించాలి. అయితే చాలామందికి వచ్చే సందేహం ఏమంటే, దేవుని ప్రజలకు కాక ఇతరులు గొప్ప ఐశ్వర్యవంతులుగా ఉన్నారు కదా, మరి వారికి ఎలాగూ వచ్చింది అని ఉండవచ్చు. అయితే మీరు సృష్టి ఆరంభం నుంచి చూస్తే దేవుని బిడ్డలే ఈ యొక్క ప్రపంచంలో ఐశ్వర్యవంతులుగా ఉన్నతమైన స్థానంలో ఉంటూ ఉన్నారు. అట్టి వారితో నిండి ఉన్న దేశాలే అగ్రరాజ్యములుగా ఉన్నవి. అలాగే మన దేశంలో చూస్తే దేవుని నమ్ముకొనక ముందు, దేవుని నమ్ముకున్న తర్వాత మన ప్రతి కుటుంబాలలో ఆర్థిక పరిస్థితులు, ఇతర పరిస్థితులు ఏ విధముగా యేసుక్రీస్తు మార్చారో తెలుస్తుంది కదా. దేవుడు మనల్ని ఎంత గొప్పగా ఆశీర్వదించి ఐశ్వర్య ధనఘనతలతో ఆశీర్వాదములతో నింపుతున్నాడో ఇట్టే అర్థమవుతుంది. ఐశ్వర్యం అంటే ఒక ధనమే కాదు, బంగారమే కాదు, ఆరోగ్యము, ఆయుష్, క్షేమము, నిమ్మళత్వము, శాంతి, సమాధానము, పిల్లలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. ఇలాగే ప్రార్థనలకు జవాబు, నెరవేర్పు, సంపూర్ణమైన భక్తి, విశ్వాసము, పరిశుద్ధాత్మను పొందుట, ఇవన్నీ ఐశ్వర్యమే. అయితే ప్రార్థించకుండా, దేవుని అడగకుండా సోమరిగా ఉంటే ఐశ్వర్యము వచ్చి పడిపోదు. ఆయన ఎదుట మోకరిల్లగలగాలి. ఆయనకు మొరపెడితే, ఆయన మనకు సమీపంగా ఉంటే ఏమడిగినా వానిని ఇచ్చివేయును తండ్రి. అవును, ఇప్పటి నుండి అయినా మనకి ఏది కావాలో ఆయనను కోరుకుంటే ఆశగును ప్రాణమును దేవుడు తప్పకుండా తృప్తిపరిచి ఉన్నతమైన స్థానంలో పెట్టి ఉన్నతమైన ఈవులతో నింపి గొప్ప తలాంతులు, ఐశ్వర్యములు, ధనఘనతలు ఇచ్చేవాడై ఉన్నాడు. అందుకోవడానికి ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో, మీ కుటుంబంలో యేసుక్రీస్తు దేవుడు పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములు వర్షింపచేయును గాక. ఆమెన్. ప్రార్థన.
సర్వశక్తుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, సజీవులుగా మరొక దినము మాకు అనుగ్రహించి ఐశ్వర్య ధన ఘనతల వంటి వాక్య వాగ్దానములతో నింపుతున్న జనక నీకు మా స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈ బుధవారం రోజున సమస్యల నుండి విడుదల దయచేసి మమ్మల్ని గొప్పగా ఆశీర్వదించి ఐశ్వర్య ధన ఘనతలతో ఆశీర్వాదములతో నింపుమని, ఆ విధముగా శుభవర్తమానం వినిపింపచేసి మమ్మలను తెప్పరిల్ల చేయు నీ కృపలకై స్తోత్రములు చెల్లించుచున్నాము. మేము కోరుకునే ఐశ్వర్యము ఒక్క ధనము బంగారమే కాదు. ఆరోగ్యము, ఆయుష్, క్షేమము, నిమ్మళత, శాంతి, సమాధానము, పిల్లలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. అలాగే ప్రార్థనలకు జవాబు నెరవేర్పు, సంపూర్ణమైన భక్తి విశ్వాసము, పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుము. దీనులమైన మమ్ములను ఉన్నత స్థానమున కూర్చుండబెట్టు నీ కృపలకై ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? నేడు వివాహ దినోత్సవము, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ నీ కుమారుడును మా రక్షకుడు పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.